హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కాంతార హీరో రిషబ్ శెట్టి ప్రగతి శెట్టి ప్రేమకథ ఎంతో ఆసక్తికరం. ఫేస్బుక్ ద్వారా కలిసిన వీరు తల్లిదండ్రుల అభ్యంతరాలను దాటి వివాహం చేసుకున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన ప్రగతి ప్రస్తుతం రిషబ్ సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా తన అభిరుచిని చాటుకుంటున్నారు. కన్నడ స్టార్ రిషబ్ శెట్టి మన తెలుగువారికి కాంతార సినిమా ద్వారా దగ్గరవడం మాత్రమే కాదు, మన జూనియర్ ఎన్టీఆర్కు సోదర సమానుడుగా మారడం ద్వారా కూడా మరింతగా మనకు చేరవయ్యాడు. కాంతార చాప్టర్ 1 ప్రమోషన్లో భాగంగా మన దగ్గర కూడా మన జూనియర్ ఎన్టీఆర్ సాక్షిగా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించిన సంగతి తెలిసిందే. అదే సమయంలో ఆ ఈవెంట్లో ఎన్టీఆర్ రిషబ్ల తర్వాత హైలైట్గా నిలిచింది రిషబ్ జీవిత భాగస్వామి ప్రగతి శెట్టి. హీరోయిన్ స్థాయి అందంతో మెరిసిపోయిన ఆమె అంతే అణకువతో కూడిన ప్రసంగం ద్వారా కూడా ఆకట్టుకుంది. ప్రస్తుతం కాంతారాకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసిన ప్రగతి శెట్టి రిషబ్ శెట్టిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒక సినిమా కార్యక్రమంలో క్యాజువల్గా కలిసిన వీరిద్దరూ ఆ తర్వాత ఫేస్బుక్ ఫ్రెండ్స్గా మారారు. రోజుల తరబడి చాటింగ్ కొనసాగించారు. వీరి స్నేహాన్ని ప్రేమగా మార్చింది ఫేస్బుక్ అనే చెప్పాలి. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ సినిమాలను ఇష్టపడే సగటు ప్రేక్షకురాలిగా రిషబ్కు చేరువైన ప్రగతి ఆ తర్వాత అతనితో ప్రేమలో పడింది. అయితే వీరిద్దరి ప్రేమకథ ప్రారంభమైనప్పుడు రిషబ్ సినిమాల్లో కెరీర్ పరంగా నిలదొక్కుకోలేదు. దాంతో రిషబ్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రగతి తల్లిదండ్రుల నుంచి గట్టి వ్యతిరేకత వచ్చింది. అయితే ప్రగతి పట్టు వీడకపోవడంతో అతి కష్టంమీద వారు ఒప్పుకున్నారు. అలా ఈ జంట 2017లో వివాహం చేసుకున్నారు. వీరిద్దరూ వారికిద్దరూ అన్నట్టుగా ప్రస్తుతం ఒక బాబు పాపలతో వీరిది చక్కని అందమైన సంసారం. సోషల్ మీడియాలో ప్రగతి చాలా యాక్టివ్గా ఉంటుంది. తరచుగా తన కుటుంబ జీవితం నుంచి స్నిప్పెట్లను అభిమానులతో పంచుకుంటుంది. రిషబ్ 41 పుట్టినరోజు సందర్భంగా పెట్టిన ఫోటోలు, గత ఫాదర్స్ డే సందర్భంగా తన భర్త పిల్లలకు ఉన్న అనుబంధం గురించి పెట్టిన పోస్టులు నెటిజన్స్ నుంచి మంచి స్పందన అందుకున్నాయి. IT ఉద్యోగినిగా ఉన్న ప్రగతి రిషబ్తో పెళ్లి తర్వాత ఫ్యాషన్పై తన టీనేజీ అభిరుచికి సానబెట్టింది. అలా ఆమె సినిమా రంగంలో కాస్ట్యూమ్ డిజైనర్గా మారేందుకు అదే బాటలు వేసింది. ఇప్పటికీ ఫ్యాషన్ తనకు హాబీ మాత్రమే అని చెబుతున్న ప్రగతి కాస్ట్యూమ్ డిజైనర్ ప్రొఫెషన్లో అనూహ్యంగా రాణిస్తోంది. ప్రేమ నుంచి పెళ్లిదాకా, ఆ తర్వాత కూడా కష్టసుఖాలు అన్నింటినీ సమానంగా పంచుకుంటూ పరస్పరం విజయాలకు కారణమవుతూ సాగుతున్నది జంట. సినీ రంగంలో ఉన్న చాలామందికి స్ఫూర్తిని అందించే దాంపత్యం వీరిద్దరిది అనడం నిస్సందేహం. రిషబ్ శెట్టి ప్రగతి శెట్టిల ప్రేమకథ ఎన్నో అడ్డంకులను దాటి బలమైన బంధంగా మారింది. వారి అన్యోన్యత, వృత్తిపరమైన సహకారం ఎందరికో ఆదర్శం. ఈ జంట జీవితం అభిమానులకు స్ఫూర్తినిస్తోంది.